iDream media సగర్వంగా సమర్పిస్తోంది సిల్వర్ స్క్రీన్ లెజెండ్స్. 80వ దశకం చివరి భాగంలో ఇండస్ట్రీ అంతా, ముఖ్యంగా దక్షిణ భారతదేశ చిత్ర పరిశ్రమ, కొత్త మొహం, కొత్త అమ్మాయి, కొత్త హీరోయిన్ ఉంటే బాగుండని వెతుకుతున్న టైం. అదే టైంలో చాలా అనూహ్యంగా డెస్టినీ ఎవరిని ఎక్కడికి తీసుకెళ్తుందో చెప్పలేమంటాం కదా, అలాగే ఉత్తరాంధ్ర ప్రాంతం నుంచి సినిమా పరిశ్రమలోకి అడుగుపెట్టిన మెరుపు తీగ ఎవరంటే గౌతమి గారు. ఇంకా గౌతమి గారి విశిష్టతలు ప్రత్యేకంగా ఏం చెప్పుకోవాలంటే, తెలుగింటి అమ్మాయి అండ్ డాక్టర్ల కుటుంబం నుంచి వచ్చారు. చాలా విద్యావంతుల కుటుంబం నుంచి వచ్చి కూడా సాహసోపేతంగా ఒక కొత్త ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి రాణించి మెప్పించి సౌత్ ఇండియన్ లాంగ్వేజెస్, హిందీ అన్నిట్లో కూడా తన ముద్రను వేసుకున్నారు. Not only that, she is actually a cancer survivor. ఊహించుకోవడం కూడా కష్టం, ఇటువంటి ఒక కష్టం వస్తే జీవితంలోంచి మనం ఎలా బయటపడతామని. వీటన్నిటితో పాటు భారతీయ జనతా పార్టీతో తన ప్రయాణాన్ని, అంటే అడ్వాణీ గారి నాయకత్వంలో మొదలుపెట్టి పొలిటికల్ కెరియర్ని అలా కంటిన్యూ చేసి ఇప్పుడు మళ్ళీ రీయాక్టివేట్ అవుతున్నారు. అండ్ ఈ మధ్య కాలంలో చాలా క్యూట్గా కనిపించిన సినిమా అన్నీ మంచి శకునములే, among many other films. Let's meet the one and only Gautami గారు. గౌతమి గారు, thank you so much for being with us today.
Hi అండి, thank you for having me. It's always lovely to talk to you.
చాలా ఎప్పుడూ అందంగా గ్లోయింగ్గా కనిపిస్తారు. దాని రహస్యం ఏంటో ఫస్ట్ చెప్పండి.
<laughs> ఒకవేళ నిజంగా అలా కనిపించానంటే I guess డెఫినెట్గా మేకప్ అండ్ హెయిర్ ఉంది, but more than that I think it's a state of mind అండి. ఎందుకంటే మనం షూట్ మొదలుపెట్టే ముందర చెప్పాను కదా, అసలు నా మేకప్ అండ్ హెయిర్ టీమ్ ఎప్పుడు ఇంక ఏడ్చేవాళ్ళు అనమాట. వెళ్ళిపోతూ ఉంటాను అనమాట. నెక్స్ట్ చాలు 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 వెళ్ళిపోదాం, వర్క్కి వెళ్ళిపోదాం అని చెప్పి పెద్దగా ఇప్పుడు దాకా పట్టించుకునే అలవాట్లేదు. It's in the mind.
వాటికి అతీతంగా I think it's మీ స్కిన్లో, మీ కళ్ళల్లో ఒక శాంతం కనిపిస్తుంది.
Yeah, that has to be there అండి. ఆ సెంటరింగ్ ఒకటి ఉండాలి లైఫ్లో. ఎందుకంటే నా లైఫ్ అందరికీ తెలుసు, it's an open secret. నేను అన్నీ షేర్ చేసుకుంటాను అందరితో. ఎందుకంటే నా జర్నీ ఆడియన్స్తో మొదలైంది.
అవును.
ఆడియన్స్ ఏమో నాకు ఆ లవ్ అండ్ ఆ సపోర్ట్ ఇవ్వడం వల్ల నాకు ఒక ఇంట్రెస్ట్ వచ్చి, ఒక కాన్ఫిడెన్స్ వచ్చి, ఒక ఎంకరేజ్మెంట్ వచ్చి ఈ జర్నీలో నేను అడుగు పెట్టి ఇంకా ఇన్నేళ్లుగా ప్రయాణిస్తున్నాను.
అవును.
So my audience are my people. So నా లైఫ్లో ఏం జరిగినా కూడా I share it with them.
నాకు మిమ్మల్ని చూసినప్పుడు ఫస్ట్ ఎప్పుడు అడగాలనిపించే ప్రశ్న ఏంటంటే, ఇంత ఒక తెలివైన ఆవిడ, ఒక తెలివైన అమ్మాయి ఒక మేల్ డామినేటెడ్ ఇండస్ట్రీలో ఎలా సర్వైవ్ అయ్యారని. కరెక్ట్ క్వశ్చన్ కాదో తెలియదు కానీ
దానికి చాలా ఆర్గ్యుమెంట్స్ మనం పెట్టుకోవచ్చు. But I think end of the day ఇది మేల్ డామినేటెడ్, ఫీమేల్ డామినేటెడ్ అన్న దానికన్నా మనకంటూ ఒక చోటు, ఏ ఫీల్డ్ మనం తీసుకున్నా కూడా, ఇప్పుడు ఏ ఇండస్ట్రీకి వెళ్ళినా కూడా, ఏ ఫీల్డ్లోకి వెళ్ళినా కూడా, ఎంత చదువు చదివినా, ఎన్ని కళలు మనం నేర్చుకున్నా కూడా, it finally depends on us.
మనం మన వర్క్ పట్ల ఎలాగున్నాం, మనల్ని మనం ఎలా కండక్ట్ చేసుకుంటున్నాం, మన టార్గెట్ ఏంటి, మన కెరియర్ పాత్ మనం ఎలాగ ఎన్నుకుని ఎలాగ దిద్దుకుంటూ వెళ్తున్నాం, it matters lot of things. So దీంట్లో just women in a male dominated industry or vice versa అనడం కన్నా, ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ ఫీల్డ్లో వాళ్ళు ఒక లెవెల్ సక్సెస్ చూసారంటే it's a very deliberate journey.
Right.
ఒక డిసిప్లిన్ ఉండాలి, ఒక డిటర్మినేషన్ ఉండాలి, ఒక ముందు చూపు ఉండాలి, సెల్ఫ్ నాలెడ్జ్ ఉండాలి.
అది సెల్ఫ్ నాలెడ్జ్ ఉండడం I think is crucial.
Must అండి. లేకపోతే ఇంకా గాల్లో ఎగిరిపోయి వెళ్ళిపోయామంటే ఇంకా మనం నిలబడం కదా.
So back then in the 80s you come from such an educated family. మా నాన్నగారు professor of oncology,
Yes, radiation oncology, అమ్మ పెథాలజిస్ట్.
పెథాలజీ. కాబట్టి మీరు ఇంజనీరింగ్ చదువుతున్నారు.
అవును.
ఆ టైంలో ఒకటి మీకు అంత ఇండిపెండెంట్ థింకింగ్ ఉండిందా? అంటే ఇండస్ట్రీలోకి వస్తే దాని కాన్సిక్వెన్సెస్, లైఫ్ మొత్తం మారిపోతుంది. ప్రాబబ్లీ మీరు ఇంజనీరింగ్ చదివి అలా వెళ్ళుంటే ట్రెడిషనల్గా వెళ్ళి ఏదో మామూలుగా అందరూ సెటిల్ అయినట్టు మీరు సెటిల్ అవుతారు. Not that that's good or bad.
ఆహా ఆహా, I interrupt over there.
అలాగే
ఏంటంటే ఇప్పుడు అందరూ వెళ్ళి సెటిల్ అయ్యేటట్టు నేను సెటిల్ అవుతాను అన్నదానికి అప్పుడే అది నిజం కాదు.
ఓకే,
ఎందుకంటే ఇంజనీరింగ్, నిజంగా చెప్తాను, తిట్టుకోకండి, అసలు ఇంజనీరింగ్ ఎందుకు రాశానంటే, ఇప్పుడు అప్పుడు కాదు ఇప్పుడు కూడా అలాగే అందరూ +2 ఎంటర్ అయిన తర్వాత ఎంసెట్ రాయడం, ఇంజనీరింగ్, మెడిసిన్ ఇవి రెండు రాకపోతే నెక్స్ట్ చాయిస్ ఏంటని వెతుక్కుని వెళ్ళడం.
అవును అవును.
బిగినింగ్ నుంచే ఇది కాదు నాకు వేరే ఈ పర్టికులర్ ఫీల్డ్ కావాలని ఎన్నుకుని వెళ్ళడం ఇప్పుడు ఈ మధ్య కొంచెం కనిపిస్తుంది. But it's still that EAMCET and engineering, medicine. So అప్పుడు నా గోల్ ఏంటంటే ఎంబీఏ చేయాలి, ఐఐఎంలో ఎంబీఏ చేయాలి,
చేస్తే ఏమొస్తుందని?
ఇంటర్నేషనల్ ఫైనాన్స్ అండ్ బిజినెస్ చేయాలి.
అంటే ఒక టాప్ కార్పొరేట్ పొజిషన్లో ఉండాలనా?
No, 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 to be an entrepreneur.
Okay.
ఎప్పటికీ కూడా నాకు ఒక జాబ్ చేయాలి, ఒకళ్ళ కింద వర్క్ చేయాలి అన్న ఒక ఇది, ఆ థాట్ ఎప్పుడూ లేదు నాకు. నా పర్సనాలిటీకి అది సూట్ అవుతుందో లేదో నాకు తెలియదు, but I never had that thought. ఇప్పుడు ఎంబీఏ అంటే అది పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీ, దానికి డిగ్రీ కావాలి. ఏదైనా చదువుకుని సంథింగ్ రిలేటెడ్ మన డిగ్రీ చేసుకుని ఆ తర్వాత అప్లై చేసి చేయొచ్చు అని అందరూ రాస్తున్నారు కదా ఎంసెట్ రాద్దామని రాశాను. ఏదో ర్యాంక్ వచ్చింది, ఆ తర్వాత ఏదో సీట్ వచ్చింది, చేరాను.
అలా
అండ్ అంటే మరీ తక్కువ చేసి చెప్తున్నాను అనుకోకండి, it's horribly horribly challenging journey నాకు తెలుసు. అండ్ జెన్యున్గా ఫిజిక్స్ నా favourite subject, so I loved it. కానీ ఏంటంటే ఆ ఫస్ట్ జాయిన్ అయిన కొత్తలోనే ఫస్ట్ టైం కెమెరా ముందర నిలబడే అవకాశం దొరికింది. దాయమాడి సినిమా, మా నాన్నగారు వాళ్ళ వెరీ క్లోజ్ ఫ్యామిలీ రిలేటివ్స్ అనమాట. అంకుల్ కొంచెం తను చేస్తే బాగుంటుంది, చిన్న క్యామియో అందంగా ఉంటుంది, చేస్తే బాగుంటుంది అని నన్ను అడిగారు. మా ఇలా సినిమానా అంటే ఏంటని అడిగారు నిజంగా, ఎందుకంటే నాకు సినిమాలు కూడా పెద్దగా చూసే అలవాట్లేదు. ఇక్కడ కాలేజ్ స్టార్ట్ అయింది. అండ్ ఇప్పుడు ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ ఆ రోజులో బిగినింగ్ డేస్లో ఆ ఫస్ట్ ఫ్యూ మంత్స్ ర్యాగింగ్ ఘోరంగా ఉండేది.
So I said, ఎందుకు ఈ తలనొప్పి, ఎలాగో క్లాసులు మొదలు పెట్టరు. This ragging was getting too much. So I said, ఆ ర్యాగింగ్ మన దగ్గరికి వచ్చే లోపల మనం కొంచెం బ్రేక్ తీసుకుంటే బాగుంటుంది. సరే, 2 వీక్స్ షూటింగ్కి వస్తాను చెప్పని చెప్పాను అనమాట.
అలా క్యాజువల్గా.
Literally started like that. అక్కడికి వెళ్ళి నిలబడేటప్పటికి ఫస్ట్ షాట్ మన కుతుబ్ షాహీ టూమ్స్ ఉన్నాయి కదా, అక్కడ షాట్ సెట్ చేశారు.
అక్కడే.
మంచి ఆల్మోస్ట్ 12 o'clock shot. చుట్టూ ఒక 6 రిఫ్లెక్టర్స్ పెట్టారు, టాప్ లైట్ కనుక. పిలిచారు, వెళ్ళాను, నిలబడ్డాను. రిఫ్లెక్టర్స్ ఎంటర్ చేశారు, యాక్షన్ అన్నారు, తల తిరిగి పడిపోయాను. ఎండ అలవాట్లేదు నాకు, so sheltered and so soft. So life అలా స్టార్ట్ అయింది, కెరియర్. దాంతో నాకు ఇంట్రెస్ట్ మొదలైంది, ఏంటిది, how can I explore this, so new, so mysterious, ఇదేంటి తెలుసుకోవాలి, ఈ ఫీల్డ్ ఏంటి, ఈ కళ ఏంటి, ఈ క్రాఫ్ట్ ఏంటి, నాలో ఉన్న ఈ కెపాసిటీస్, కేపబిలిటీస్ ఎంతవరకు ఉన్నాయి. సో నా లైఫ్ ఏంటంటే ఆల్వేస్ నా లిమిట్స్ ఏంటన్నది తెలుసుకున్న తర్వాత అది ఎలా ఇంకా పుష్ చేయగలుగుతాను అన్న దాంట్లోనే నా హోల్ లైఫ్ ఎంత దూరం నన్ను తీసుకొచ్చింది.
యాజ్ ఆల్వేస్.
ఒక సాధించిన తర్వాత ఓకే I'm fine అని చెప్పి మన భుజాలు మనమే ప్యాట్ చేసుకుని కూర్చోవడం కాదు. ఒకటి అచీవ్ చేసామంటే ఓకే, what next.
అవును.
సో ఆ వాట్ నెక్స్ట్లో ఆ స్కూల్ ఫినిష్ చేసి, ఎంసెట్ రాసి, ఇంజనీరింగ్ చేసి, ఆ ఫస్ట్ సినిమా చేసి, అదే వాట్ నెక్స్ట్లో నెక్స్ట్ సినిమా చేసేటప్పటికి I'm in the industry.
You made a decision you're gonna stay అని
Yeah, I did Gandhinagar Second Street after that.
After that. కానీ గురు శిష్యులు ఎప్పుడు మన
Gandhinagar Second Street, Srinivasa Kalyanam, Guru Sishyan, ఆల్మోస్ట్ ఆల్ were like ఫటాఫట్.
గురు శిష్యులు, అవును. పక్క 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 పక్కన వచ్చాయి కదా అప్పుడు.
అవును అవును.
మీరు అంటే అంతకు ముందే మీకు చాలా అందంగా ఉంటారని కాలేజ్లో చెప్పుంటారు.
ఆహా ఆహా, ఎవ్వరు అసలు ఎవ్వరు దగ్గరకు వచ్చేవాళ్ళు కాదు.
Did people tell you? అంటే మీరు స్పెషల్ ఇది కావాలి కదా.
మేబీ ఒక 2 girls, 3 girls my friends. నేను అంతకు ముందర నేను యాక్చువల్లీ పెరిగిందంతా బెంగళూరులో, హాస్టల్లో చదివి అక్కడే పెరిగాను.
అవును, చాలా అవును.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా షెల్టర్డ్, పైగా ఆల్ గర్ల్స్ హాస్టల్ అది. అండ్ మా క్యాంపస్ రూల్ ఏంటంటే ఇంగ్లీష్ తప్ప ఇంకేం మాట్లాడకూడదు, ఎందుకంటే అందరూ వాళ్ళ వాళ్ళ భాషలు మాట్లాడితే గ్యాంగ్స్ ఇవన్నీ మొదలవుతాయని చెప్పి. సో కాటన్స్ నుంచి వచ్చేవాళ్ళు ఆల్మోస్ట్ అందరూ చక్కగా చాలా స్టైల్గా ఇంగ్లీష్ మాత్రం మాట్లాడేవారు. వచ్చి దిగేటప్పటికి వైజాగ్లో దిగుతున్నాను అండ్ ఏం తెలియదు నాకు, ఎవరూ తెలియదు, ఏం తెలియదు, భాష తెలియదు, ఏం తెలియదు. సో హార్డ్లీ ఒక మేబీ ఒక ఇద్దరు ముగ్గురు. అప్పుడు నాకు దొరికిన ఒక ఫ్రెండ్ ఇప్పుడు దాకా she's very dear friend of mine అనమాట. హర్ నేమ్ is Harini అని చెప్పి, she settled in Vizag only. So మేమిద్దరం ప్రతి చోటికి we used to be everywhere together. So ఇది తప్ప పెద్దగా ఒక కమ్యూనికేషన్, ఒక సోషల్ లైఫ్ ఎప్పుడూ నాకు లేదు. క్లాస్ కట్ చేస్తే ఇంటికి వెళ్ళిపోయేదాన్ని, అంతే.
అంతే, నో ఇంకా వేరే ఫ్రెండ్స్, షాపింగ్ ఎందుకు?
why ఎందుకు అని అనిపించేది నాకు, వాట్స్ the big deal అనిపించేది. ఇప్పుడు కూడా అంతే.